సాంగ్లో Lip lock పెట్టారు కదా, ఇక్కడ ఇక్కడ
Last question.
సార్. ఆ. సార్ ఎక్కడ
స- ఇక్కడ సార్.
ఎక్కడ సార్?
ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి.
కా వినిపిస్తుంది లేదు.
ఏ ఎవరు
అర్థమైంది.
వెంకట్ సార్.
చెప్పండి సార్.
ఏ సిచ్యువేషన్ డిమాండ్ చేసిందా లిప్ లాక్కి?
అంతా వీళ్ళే సార్, అంతా డైరెక్టర్స్, కొరియోగ్రాఫర్స్. మాకు ఇట్లాంటివన్నీ పెట్టకండి, రేపు మాపు పెళ్లి కావాల్సిన వాళ్ళం అంటే వినరు. ఈయన ఈయన చాలా ఇబ్బంది పెట్టారు సార్.
పెళ్లి కావాల్సింది అవునా?
ఆ, నేను చాలా అన్కంఫర్టబుల్ ఫీల్ అయినా అట్లాంటి సీన్స్ అప్పుడు.
అదేంటి సార్ అన్కంఫర్టబుల్ ఎందుకు ఫీల్ అవుతారు?
ఏ మీ అంత ధైర్యం చేయలేకపోయినా సార్.
సాధారణంగా సినిమా బాగా వచ్చిందని డైరెక్టర్లు హీరోకి హగ్ ఇవ్వడం కామన్ కదా. మీరు లైలా గెటప్లో డైరెక్టర్ గారు హగ్ ఇచ్చారా?
ఆ. నేను కెమెరామ్యాన్, డైరెక్టర్ ముగ్గురం కలిసి అగ్గించుకున్నాం.